ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులతో కూడినటువంటి విస్తృత స్థాయి సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ జూలై రెండవ తేదీ నుంచి ఎమ్మెల్యేలందరూ కూడా ప్రతి ఊరికి ప్రతి గడపకు పోయి ఈ ఏడాది కాలంలో మనము ప్రజలకు అందించినటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని వివరించాలి. భవిష్యత్తులో జరగబోయేది కూడా వివరిస్తూ మనకు ముందుకు పోవాలి. అలా పోతేనే మనం ముందు ముందు కూడా మన ప్రభుత్వం కొనసాగే అవకాశం ఉంటుంది. మనం చేసింది ఖచ్చితంగా పదే పదే చెప్పుకోవాలి అని చెప్తూనే కొంతమంది ఎమ్మెల్యేలు ఈ ఏడాది రోజుల్లో చాలాసార్లు హెచ్చరించడం జరిగింది వాళ్ళ పనితీరు గురించి. అయినా వాళ్ళు మార్చుకోవట్లేదు. అలాంటి వాళ్ళు నలుగురు ఉన్నారు. వాళ్ళతో నేను పర్సనల్గా మాట్లాడాను. ఇంకా మారకపోతే మీకు నమస్కారం పెట్టేస్తాను, అంటే మిమ్మల్ని వదిలేస్తాను అనే విధంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రేపు ఎమ్మెల్యేలు రెండో తేదీ నుంచి ఇంటింటికి పోయినప్పుడు ఏడాది కాలంలో ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పినటువంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందా లేదన్నది ప్రజలు నిర్ణయించుకుంటారు, ప్రజలు నిలదీస్తారు. అది చూద్దాం, పక్కన పెడదాం. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అంటున్నటువంటిది ఏంటంటే పదే పదే చాలామంది ఎమ్మెల్యేల పనితీరు గురించి ప్రస్తావిస్తున్నాడు. ఏడాది కాలంలోనే ఎమ్మెల్యేల పనితీరు గురించి పదే పదే ప్రస్తావిస్తున్నారంటే మనకి ఏమర్థమవుతుంది? ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పరిపాలనలో జోక్యం, మితిమీరి జోక్యం చేసుకుంటున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, కొన్ని చోట్ల వాళ్ళ పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు అన్నది క్లియర్గా సాధారణమైనటువంటి ప్రజలకు, మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా తెలుస్తుంది. ఆటోమేటిక్గా ఆ విషయం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు, ఆయన కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి, అదిగాక ఆయన టెక్నాలజీని బాగా ఒడిసి పట్టుకునే వ్యక్తి కదా, రకరకాల సర్వేలు చేపిస్తూ ఉంటాడు కదా, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ఆయన క్లియర్గా తెలుసు మనకంటే కూడా. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అంటున్న మాట ఏంటంటే ఎమ్మెల్యేలను మీరు మారాలి అంటున్నాడు. సరే, ఎమ్మెల్యేలు మారాలు మారాలి అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారు, ఆ తప్పును సరిదిద్దుకోండి అని దాని అర్థం. Okay, right. ఇలా ఎమ్మెల్యేలు తప్పు చేయడానికి కానీ, అధికారాన్ని అడ్డం పెట్టుకొని చట్ట విరుద్ధమైనటువంటి పనులు చేయడానికి కానీ కారణం ఎవరంటారు ఇక్కడ? కేవలం ఎమ్మెల్యేలేనా? కేవలం ఎమ్మెల్యేలే అంటారా? మీరు కాదా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మీరు కాదా? మీ యొక్క యువజన నాయకుడు, మీ పార్టీ భవిష్యత్తు నాయకుడు, మీ కుమారుడు నారా లోకేష్ చౌదరి కాదా? సరే, పాత విషయాలన్నీ పక్కన పెట్టేద్దాం.
ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మనకు నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరే అధికారంలోకి వచ్చింది. అప్పుడు సాక్షాత్తు కలెక్టర్ల సమావేశంలోనే మీరు ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రభుత్వ పథకాలు కానీ అభివృద్ధి కానీ సమాజానికి ప్రతి వ్యక్తికి అందించాల్సిన బాధ్యత మనది అని ఒక ముఖ్యమంత్రిగా మీరు చెప్పకుండా మా ప్రభుత్వానికి సంబంధించి మా పార్టీ కార్యకర్తలు ముందు చూసుకోండి, ఆ తర్వాత మిగతా వాళ్ళ సంగతి చూద్దాం అని కలెక్టర్ల సమావేశంలోనే మీరు వాళ్ళకు పిలుపునివ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ నిన్న రెండు వేల ఇరవై నాలుగులో మీరు కూటమిలో అధికారం వచ్చిన తర్వాత సేమ్ అలాంటిదే కలెక్టర్ల సమావేశంలో ముందు మా కార్యకర్తలు చూసుకోండి, గత ఐదేళ్ళు చాలా ఇబ్బంది పడినారు, వాళ్ళు కొంచెం ఆదుకోవాల్సిన బాధ్యత పార్టీ తరపున ప్రభుత్వం తరపున ఆ బాధ్యత నా మీద ఉందని కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు ఎమ్మెల్యేలు ఎట్లా కాముగా ఉంటారు? అరే ముఖ్యమంత్రి పరోక్షంగా చెప్పిండు కదా, మనం ఏదైనా చేస్తే మన పార్టీ అండగా ఉంటుంది, మనకు ఇబ్బంది ఉండదు, ఎవరు ఏమైనా చేసుకోండి అనేటువంటి సంకేతాలే కదా ఇవి. దాని మూలంగానే కాదా రాష్ట్రంలో ఈ సంవత్సరం రోజులు జరుగుతున్నటువంటిది? ఎలా ఎమ్మెల్యేలు కట్టడవుతారు అనుకుంటున్నారు మీరు? మీరు వాళ్ళు అవినీతి చేయడానికి ఒక ద్వారాన్ని తెరిచి ఆ ద్వారం కూడా పోకూడదంటే ఎట్లా? అసలు ద్వారమే తెరకుండా ఉండాలి. ఇప్పుడు ఇసుక విధానం ఉంది, రోజు చూస్తున్నాం, పక్క మీడియాలు పక్కన పెడతాం, కేవలం మీకు ఫేవర్గా ఉండే ఈటీవీ కానీ ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ మహా న్యూస్ కానీ అక్కడ వాళ్ళ ఆ ఛానల్స్లో వస్తున్నటువంటి రిపోర్టులను ఒకసారి పరిశీలించండి. ఇసుక గురించి, మద్యం గురించి రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రతిరోజు వాళ్ళు కూడా వేస్తున్నారు. ఆ ఒక్క విషయంలో వాళ్ళు అప్రిషియేట్ చేయొచ్చు. సరే, వాళ్ళ ఉద్దేశం రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారిని అలర్ట్ చేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదన్నది వాళ్ళ ఆలోచన అయి ఉండొచ్చు, ఏదైనా మంచిదే విషయం అయితే. ఉచిత ఇసుక పేరు చెప్పి మీ కార్యకర్తలకు నాయకులు కట్టబెట్టి ప్రజల సొమ్ము, ప్రజా ధనము, సహజ సంపదను వేలాది కోట్ల రూపాయలను రాత్రి రాత్రులే చెన్నై, బెంగళూరు, హైదరాబాదు తరలించే విధంగా ఆ విధంగా ఇసుక విధానాన్ని రూపొందించి ఎమ్మెల్యేలు కాముగుండని మీ పద్ధతి మార్చుకోమంటే ఎట్లా మార్చుకుంటారు సార్? అసలు ఆ రకమైనటువంటి అవినీతికి ఆ సిద్ధ ఆ యొక్క విధానం మీరు రూపొందించకుండా ఉండింటే వాళ్ళు కాముగా ఉండేవాళ్ళు కదా. మద్యం చూసినాం, మద్యం పాలసీ తెచ్చిండ్రు, సరే మీ ప్రభుత్వం కాబట్టి మీ ఇష్టం వచ్చి తెచ్చుకోండి. ఎవరినైనా టెండర్లు ఏం ఇచ్చిండ్రా? అప్పుడు మీరు చెప్పాలి కదా, ఇది తప్పు, ఇది ఒక పబ్లిక్ పాలసీ, టెండర్లు ఎవరైనా వేసుకోవచ్చు అని. అలా కాకుండా టెండర్లు మొత్తం మీ వాళ్ళే దక్కించుకునే విధంగా మీరు ప్రభుత్వం తరపున వాళ్ళకు సహాయ సహకారాలు అందించిండ్రు. దాని మూలంగా దాని ఫలితం ఏం జరుగుతుంది ఈరోజు రాష్ట్రంలో? ఎక్కడ చూసినా మద్యం, ఊరూరా బెల్ట్ షాపు, ఇంటింటే క్వార్టర్ బాటిల్, ప్రతి వ్యక్తి మద్యం మత్తులు ఏం చేస్తున్నాడో అర్థం కాదు. దాని మూలంగానే రాష్ట్రంలో మహిళల యొక్క గొంతులు కోస్తుండ్రు, సొంత భార్యల గొంతులు కోస్తుండ్రు, చెల్లి గొంతు కోస్తుండ్రు, తల్లి గొంతు కోస్తుండ్రు.
చెల్లి ఎవరో తల్లి ఎవరో లేనట్టు ఒక మానసిక స్థితిలోకి వాళ్ళని తాగించేటువంటి ఒక గొప్ప మద్యం పాలసీ తెచ్చిండ్రే. ఎమ్మెల్యేలు ఎట్ట ఉంటారు తప్పు చేయకుండా? పోనీ తప్పు చేసిన వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? పార్టీ వచ్చిన రెండు నెలలు మూడు నెలల్లోనే మీ పార్టీకి సంబంధించినటువంటి చిత్తూరు జిల్లా, మీ జిల్లాకు సంబంధించినటువంటి కోనేటి ఆదిమూలం సత్యవేడు ఎమ్మెల్యే ఒక మహిళ మీద లైంగికంగా అఘాయిత్యానికి పాల్పడితే ఆ మహిళ కంప్లైంట్ చేస్తే ఆ రోజుకేమో ఏదో కేసు పెట్టినామని అరెస్ట్ చేయకుండా వదిలేసి తర్వాత పార్టీ నుంచి సస్పెండ్ చేసినామన్నారే, అది నిజమా? ఫస్ట్ ఒక నెల కనపడలేదు, ఆ తర్వాత ఆయన మీ పార్టీ కార్యక్రమాలు కనపడుతుండు, ప్రభుత్వ కార్యక్రమాలు కనపడుతుండు, కేంద్ర మంత్రులు మొన్న వచ్చి వాళ్ళ పక్కన నిలబడి ఉండు. మీరు ఎక్కడ చర్యలు తీసుకుంటుండ్రు? ఇప్పుడు ఎవరన్నా ఒక వ్యక్తి తప్పు చేస్తే చర్య తీసుకుంటే పక్కనున్న వ్యక్తి కూడా అలర్ట్ అవుతాడు, అరే మనకు కూడా ఇబ్బంది కాదు ఇది కాదని. మీరు కేవలం మాటలకు ఉపన్యాసాలకు మాత్రమే పరిమితం అవుతుండ్రే. ఎట్లా ఎమ్మెల్యేలు? ఆయన ఒక్కడనే కాదు, ఆయన మీద మాకేం ద్వేషం కాదు చెప్తున్నాం. ఆ ఒక్క ఎమ్మెల్యే కాదు, చాలామంది ఎమ్మెల్యేల పేర్లు వచ్చినాయి. ఆళ్ళగడ్డలో కనీసం చికెన్ షాపుల దగ్గర చీపుగా కమిషన్లు తీసుకుంటుంటే ఏమైనా మందలిచ్చిండ్రా? తాడిపత్రిలో ఆయన ఎమ్మెల్యే కాదు, కేవలం మున్సిపల్ చైర్మన్, వాళ్ళ కుమారుడు ఎమ్మెల్యే. కానీ ఆయన ఎమ్మెల్యే అయినట్టు ఫీల్ అయ్యి ఆయన ప్రవర్తిస్తున్న తీరు ఏ రోజున హెచ్చరించిండ్రా? ఇది రాజకీయాల్లో మంచిది కాదు, ప్రభుత్వాలు మారినప్పుడు మనం అంతకు రెండంతలు ఇబ్బంది పడాలి, ఈ పద్ధతి మానుకోవాలని జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని ఏ రోజున మీరు హెచ్చరించిండ్రా? ఏడాది రోజుల్లో ప్రత్యర్థి పార్టీ ఓడిపోయిన ఒక పార్టీ అభ్యర్థిని, మాజీ ఎమ్మెల్యేను ఆ కాన్స్టిట్యున్సీలో అడుగు పెట్టనీరా? అలాంటి పరిస్థితి ఎవరు కల్పిస్తుండ్రు? కేవలం జేసీ దివా జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక్కడే అనుకుంటే అలాంటి చర్య చేయగలుగుతాడా? ప్రభుత్వ యంత్రాంగం అంతా సపోర్ట్ ఉంది కాబట్టి ఆయన ఆ విధంగా రెచ్చిపోతున్నాడు. మీరు పోలీసులకు కరెక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, పర్ఫెక్ట్గా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎస్పీలు కానీ ఆదేశాలు జారీ చేయండి. ఎందుకు అది తప్పు, ఆయన ఆయన కాన్స్టిట్యున్సీలు తిరగచ్చు, ఆయన ఊరికి పోవచ్చు, ఆ విధంగా మీరు సహకరించండి చెప్పండి. సారీ, ఎందుకు జరగదు అది? పైకి ఒక రకంగా చెప్తుండ్రు, లోపల మీరు చేసేది చేస్తుండ్రు. ఇదంతా మీ వైపు నుంచి తప్పులైతే మీ కుమారుడు నారా లోకేష్ చౌదరి గారు ఎలక్షన్స్కి ముందు ఎవరు ఎక్కువ కేసులు పెట్టుకుంటే వాళ్ళకి నామినేట్ పదవులు ఇస్తానని వాళ్ళని ఎంకరేజ్ చేసిండే. అదే కదా కొంతమంది ఇప్పుడు జరిగేది. అలా ఎంకరేజ్ చేస్తే నామినేటెడ్ పోస్టులు కొందరికే వచ్చినాయి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ఇప్పుడు కూడా, అరే మన ప్రభుత్వం వచ్చినా కూడా ఇంకా మనం తప్పులు చేయాలి, అలాంటి తప్పులు చేసి ఎక్కువ కేసులు ఉంటేనే అప్పుడు మనకు లోకేష్ బాబు గారు ఏమైనా పదవులు ఇస్తారు అనేటువంటి ఒక మైండ్ సెట్లో ఉంటారు కదా వాళ్ళు. అదే మనకు అర్థమయ్యేది.
ఇవన్నీ ఎట్లా చూడాలి సార్? కేవలము ఎమ్మెల్యేలను మీరు మారండి, మీ మూలంగా ప్రభుత్వానికి పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, మీరు ఏదన్నా ఒకరు అటు ఇటు తప్పితే ప్రభుత్వమే మనకు నెక్స్ట్ గవర్నమెంట్ రాదని వాళ్ళ మీద పడుతున్నారే, మీరు మారరా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఈ ప్రభుత్వ అధినేతగా, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, అటువైపు మీ కుమారుడు మీ పార్టీ భవిష్యత్తు నాయకుడిగా, పార్టీ ప్రధాన కార్యదర్శిగా, ఒక మంత్రిగా ఆయన మారరా? అంటే మీ ఇద్దరు తండ్రి కొడుకులు మీరు మారరా? మీరు మారకుండా కేవలం ఎమ్మెల్యేలే మారమంటే మారే అవకాశం ఉందే? సమాజంలో మన అనుభవంలో చాలా సామెతలు ఉన్నాయి. తల్లి చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అనే ఒక సామెత ఉంది. రౌతు మెత్తనైతే గుర్రం ఏదో అదే సామెత ఉంది చూడండి, ఏదో నాకు క్లియర్ కూడా రాలేదు అది. అదే రౌతును బట్టే గుర్రం కూడా పరిగెత్తదనే ఒక సామెత ఉంది. యథారాజా తదా ప్రజ అనే ఒక సామెత ఉంది. ఇలా చాలా ఉన్నాయి. మీరు మారాలి సార్ ఫస్ట్. మీరు అధికారం లేకొచ్చి ఇంత అనుభవం ఉన్నా సరే, ఆరోపణలు అంటే రాజకీయ ఆరోపణలు అది మీకు పుట్టుకతోనే వచ్చిందనుకోవాలి. మీరేమో అబద్ధాలు ఆడకుండా ఉండలేరు. కనీసం చివరి దశలో ఉన్న మీ విధానాలు కరెక్ట్ ఉంటున్నాయా? రాజకీయాలు స్వచ్ఛందంగా ఉండాలి, రాజకీయాలు హుందాగా ఉండాలని ఒక పక్క చెప్తూ మళ్ళా అదే నోటితో మీరు సైకో అంటారు, ఇంకొకటి అంటారు, ఇంకొకటి అంటారు. ఎట్లా అర్థం చేసుకోవాలి మిమ్మల్ని? మీరేమో పైకేమో ఒక రకంగా చెప్తుండ్రు, మీ నోటి నుంచి వచ్చే మాటలు ఒక రకంగా ఉన్నాయి. మీ నోటి నుంచి అలాంటి మాటలు వస్తే మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీ కార్యకర్తలు, నాయకులు వాళ్ళు ఏ విధంగా ఉంటారు? ఫస్ట్ మీరు ఉండాలి కదా సార్, క్లియర్ క్లియర్గా మీ వైపు నుంచి క్లారిటీ ఉండాలి కదా. మీ వైపు నుంచి ఇంకా కన్ఫ్యూజన్ ఉంది. కేవలం ఒక కార్యకర్తలకు, మీ నాయకులకు, ఎమ్మెల్యేకే కాదు, ఈ ఆంధ్రప్రదేశే కాదు, ఈ రాజకీయాలు గమనిస్తున్న ఈ భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారి గురించి, ఆ తెలుగుదేశం పార్టీ విధానాల గురించి చాలా కన్ఫ్యూజన్ ఉంది ప్రజల్లో. ఎందుకంటే వాళ్ళు దేన్ని ఏ విధంగా మార్చుకుంటారో అది వాళ్ళకు మాత్రమే తెలుసు. జరిగినటువంటి ఒక సంఘటన వాళ్ళు భాగమైనా, వాళ్ళ భాగస్తులైనా, వాళ్ళ తప్పైనా కూడా దానిని ఏరే వాళ్ళ మీదకి ఏ విధంగా తోసేయాలి అనేటువంటిది అది కేవలం మీకు వచ్చిన ఏకైక విద్యగా మనం చెప్పచ్చు. ఇవన్నీ ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి ఇంకా. ఫస్ట్ మీరు మారడానికి ప్రయత్నం చేయండి. మీరు మారి మీరు ఆదర్శంగా ఉంటే ఏం జరుగుతుంది సార్ ఈ రాష్ట్రంలో? మీరేమో మంచి ప్రభుత్వం ఏడాది రోజుల్లోనే మీరు ఇచ్చిన సంక్షేమం చేయకపోయినా చేసినామని జరిగే జరుగుతున్న అభివృద్ధికి మీరు చెప్పిన అభివృద్ధికి సంబంధం లేకపోయినా భవిష్యత్తులో అభివృద్ధి జరగబోద్దని సంక్షేమాన్ని పక్కన పెట్టేసి అభివృద్ధి కూడా కేవలం ఒక ప్రాంతాన్ని మాత్రమే అనుకొని అది కూడా పూర్తయితే లేదు తెలుదు మనకు. అయితే మంచిదే.
ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడన్నా ఉన్నాయా? మీరు చాలాసార్లు సీఎంగా ఉన్నారు. ఎప్పుడే కానీ ఏడాది రోజులు ఇంత శాంతి భద్రతలు లేనటువంటి ప్రభుత్వాన్ని కానీ, ఇంత విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నటువంటి ప్రభుత్వాన్ని కానీ, మహిళల మీద బాలికల మీద కొనసాగుతున్న దాష్టికాలు కానీ ఎప్పుడన్నా చూసినాము? ఈరోజు అనంతపురం జిల్లాలో ఒక నెలలోనే నాలుగు సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటన వెనుకల అన్నిటికీ కారణం మీ పార్టీ నాయకులని ఒక పక్క వినపడుతుంటే కనపడుతుంటే వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటుండ్రు? మీ సొంత కాన్స్టిట్యున్సీలోనే తన భర్త చేసిన అప్పు తీర్చలేదని ఒక మహిళను చెట్టు కట్టేసి కొడితే మీరు ఆ అమ్మకు ఏదో నష్టపరిహారం ఇస్తానే ఆ అవమానం సమాజంలో ఆ బాధాకరమైనటువంటి ఒక ముద్ర తొలగిపోద్దా సార్? ఇవన్నీ జరుగుతుంటాయి. మళ్ళీ మరి మీరు పక్కన వాళ్ళు నిందిస్తారు. మీరు అధికారంలో ఉండి ప్రభుత్వం మీరు నడుపుతూ నియంత్రించాల్సింది మీరు మీరు అనేటువంటి విషయం మీరు గుర్తులేక పక్కన వాళ్ళు తాట తీస్తాం తొక్క తీస్తాం, హామీలు నెరవేర్చమని అడిగితే తాటలు తీస్తారా? ఎవరు చెప్పారు సార్? అలాంటప్పుడు ఎన్నికలకు ముందు మీరు ఎమ్మెల్యే ఎందుకు చెప్పిండ్రు? మళ్ళీ ఇక్కడ కూడా లాజిక్, ప్రజలు అడిగితే చెప్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తే మేము అడిగితే మాత్రమే ఒప్పుకోమంటారు. ఏం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలు కాదా? వాళ్ళు ఓట్లు వేసినటువంటి కోటి ముప్పై రెండు లక్షల మంది ఈ ఆంధ్రప్రదేశ్ సమాజంలో భాగం కాదా? వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి హక్కులు లేవా? రాజకీయ హక్కులు లేవా వాళ్ళకు? రాజకీయ హక్కులు లేకుండానే వాళ్ళు ఓట్లు వేయగలిగినారు ఎలక్షన్స్లో? పోనీ ఎలక్షన్స్కి ముందు మీరు ఏమైనా చెప్పారా మా పార్టీకి ఓటేసిన వాళ్ళకి మాత్రమే చేయగలుగుతామని? ఎంత దురదృష్టం అంటే సార్, చివరికి ఇది ఎట్లా వద్దో రాజకీయాలు అర్థం కాదు. కానీ పొలిటికల్ గవర్నెన్స్ అంట. రాజకీయంగా ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు పార్టీల వారీగా ఎన్నికలు జరిగితే గెలిచిన తర్వాత ప్రభుత్వం అనేది ప్రజలందరికి సంబంధించిన ప్రభుత్వం. అది ఈవెన్ జగన్మోహన్ రెడ్డికైనా ఈ రాష్ట్రంలో సీఎం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు పేరే చెప్పాలి. అలాంటి పరిస్థితులలో పొలిటికల్ గవర్నెన్స్ అనేది ఒకటి తెచ్చి మీరే మీ నోటిగుండానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎటువంటి మంచి చేయకూడదు అంటున్నారంటే మీ ఉద్దేశం ఏంది? మీరే ఆ రకమైన మానసిక స్థితిలో కొట్టుమిట్టాడుతుంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మండల స్థాయిలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది? చాలా క్రూరంగా ఉంటుంది. దానికి ఫలితమే కదా రాష్ట్రంలో ఈరోజు జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ. కాబట్టి దయచేసి మీరు బాగా ఒకసారి చెక్ చేసుకోండి సార్, మీరు ఏం మాట్లాడుతున్నారు, కానీ మీరు ఇచ్చే స్టేట్మెంట్లు ఏంది, ఈ కన్ఫ్యూజన్ ఎందుకు జరుగుతుంది, ఒకసారి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకోండి.
అలా ఆలోచించుకున్న తర్వాత వాస్తవానికి దగ్గరగా వచ్చి ఏం జరుగుతుందో ఇప్పుడు దాని మీద మాట్లాడితే ప్రజలకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది. ప్రజలు కూడా మీరంటే ఏందో అర్థం చేసుకుంటారు. మీరు ఇంత అనుభవం ఉన్నా, ఇంత రాజకీయం అనేటువంటి శక్తిగా మీరు ఉన్నా కూడా మీ పట్ల నాకు తెలిసి చాలామందికి ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంది. ఎందుకంటే ఎప్పుడు ఎట్లా మాట్లాడతారో అర్థం కాదు, దేన్ని ఏ విధంగా మలుస్తారో అర్థం కాదు, ఒక సంఘటన జరిగితే దాన్ని ఏం చేస్తారో ఎవరికి అర్థం కాదు. వారి ఫస్ట్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక ప్రభుత్వాధినేతగా, ఒక పార్టీ అధ్యక్షునిగా మీరు మారాలి, మీ తనయుడు లోకేష్ గారు మారాలి. మీరిద్దరు మాట్లా మారితే ఆటోమేటిక్గా ఎమ్మెల్యేలు కూడా మారుతారు. ఒకవేళ మారలేదనుకోండి, నెక్స్ట్ ఎలక్షన్లో టికెట్ ఈ కాకుండా లేదు వాళ్ళ రాజకీయ జీవితం నాశనం అయిపోద్ది కదా. చివరగా ఒక మాట, ఫస్ట్ మీరు మారండి సార్. ఈ రాష్ట్రానికి చాలా చాలా అవసరం. ఈ రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే, పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇంత అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, విజనరీ గారు, ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఫస్ట్ మీరు మారండి సార్.